Everyone, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ కోడిగుడ్డు బుర్జీ, ఎగ్ బుర్జీ ఎలా చేసేలో ఈ వీడియోలో చూసేద్దాం. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చి పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి వేగుతున్నప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఆనియన్స్ అయితే మాడిపోతాయండి, ఫ్రై కావు. అందుకే లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇంకా ఫ్రై అవుతున్నాయండి. ఈలోపు దీంట్లో కాంబినేషన్ మెంతాకు తీసుకుంటాను. ఇది ఫ్రై అయ్యేలోపు మెంతాకు అయితే రెడీ చేసుకుందాం. మెంతాకు అయితే రెడీ అయిపోయింది. శుభ్రంగా కడిగి రెండుసార్లు పక్కన పెట్టేసుకున్నానండి. ఈలోపు ఆనియన్స్ కూడా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసేసుకుందాం. రాక్ సాల్ట్ అండి, చూసేసుకోవాలి. పసుపు, కారం ఇప్పుడు కలిపేసుకుందాం. టూ మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా ఇందులో వేసేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు మెంతికూరను కూడా లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గరికి పడిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం.
మీరు ఎన్ని ఎగ్స్ వేసుకోవాలనుకుంటారో అన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. కొద్దిసేపు ఇలాగే కలపకుండా లో ఫ్లేమ్లోనే ఒక టూ మినిట్స్ ఉంచుకుందాం. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. చూద్దాం ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత. ఇంకొకసారి మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఎలా ఉందో చూద్దాం. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను గ్రేవీగా రైస్లో కలపడం కోసం. మీరు కావాలంటే స్కిప్ చేసేయచ్చు. ఇంకోసారి మూత పెట్టుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి రైస్లో సర్వ్ చేసుకుని తినేస్తాం. గ్యాస్ ఆఫ్ చేసేసుకుని.
డాడీకి మరి డబ్బులు.
నువ్వు కూడా ఇయ్యాలి నాకు డబ్బులు.